Where అనే పదాన్ని ఉపయోగించి ఇంగ్లీష్ అండ్ తెలుగు వాక్యాలు. ఇవన్నీ సాధారణంగా ఉపయోగపడే డే టు డే సిచ్యువేషన్లో వినిపించేవే. Where are you going? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? Where do you live? నీవు ఎక్కడ నివసిస్తున్నావు? Where is my phone? నా ఫోన్ ఇక్కడ ఉంది. Where did you buy this? నీవు ఇది ఎక్కడ కొనుగోలు చేసావు? Where is the bathroom? Bathroom ఎక్కడ ఉంది? Where were you yesterday? నీవు నిన్న ఎక్కడున్నావు? Is your office? నీ ఆఫీస్ ఎక్కడ ఉంది? Where should I sit? నేను ఎక్కడ కూర్చోవాలి? Where can I find this book? నేను ఈ పుస్తకాన్ని ఎక్కడ కనుగొనగలను? Where is the nearest A T M? దగ్గరలో ఉన్న ఏటీఎం ఎక్కడ ఉంది? Where do they come from? వారు ఎక్కడి నుండి వచ్చారు? Where are my keys? నా తాళాలు ఎక్కడ? Where does he work? అతను ఎక్కడ పనిచేస్తాడు? Where did you see her? నీవు ఆమెను ఎక్కడ చూసావు? Where is the train station? Railway station ఎక్కడ ఉంది? Where did the dog go? కుక్క ఎక్కడికి పోయింది? Where can I park my car? నా కారును ఎక్కడ పార్కు చేయగలను? Where are your parents? నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు? Where will they meet us? వారు మనల్ని ఎక్కడ కలుస్తారు? Where is this place located? ఈ ప్రదేశం ఎక్కడ ఉంది? Where is your home town? నీ స్వగ్రామం ఎక్కడ ఉంది? Where do you want to go? నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? Where did he go last night? అతను నిన్న రాత్రి ఎక్కడికి వెళ్ళాడు? Where should we eat? మనం ఎక్కడ తినాలి? Where have you been? నీవు ఎక్కడ ఉన్నావు? Where is your school? నీ పాఠశాల ఎక్కడ ఉంది? Where is the party? Party ఎక్కడ జరుగుతుంది? Where do you usually shop? నీవు సాధారణంగా ఎక్కడ షాపింగ్ చేస్తావు? Where did they hide it? వారు దాన్ని ఎక్కడ దాచారు? Where can we stay tonight? మనం ఈ రాత్రి ఎక్కడ ఉండగలం? Where are the children? పిల్లలు ఎక్కడ ఉన్నారు? Where did you put it? నీవు దాన్ని ఎక్కడ పెట్టావు? Where do I sign? నేను ఎక్కడ సైన్ చేయాలి? Where is your favourite restaurant? నీకు ఇష్టమైన రెస్టారెంట్ ఎక్కడ ఉంది? Where is he coming from? అతను ఎక్కడి నుండి వస్తున్నాడు? Where did you learn this? నీవు ఇది ఎక్కడ నేర్చుకున్నావు? Where can I get help? నేను సహాయం ఎక్కడ పొందగలను? Where is the car parked? Car ఎక్కడ పార్క్ చేశారు? Where do we start? మనం ఎక్కడ ప్రారంభించాలి? Where do you work? నువ్వు ఎక్కడ పని చేస్తావు? Where do they live? వారు ఎక్కడ నివసిస్తారు? Where are the documents? డాక్యుమెంట్లు ఎక్కడున్నాయి?
Where is the remote? Remote ఎక్కడ ఉంది? Where do you usually go on weekends? వారం చివరిలో నువ్వు సాధారణంగా ఎక్కడికి వెళ్తావు? Where can I buy tickets? నేను టికెట్లు ఎక్కడ కొనుగోలు చేయగలను? Did you meet him? నీవు అతన్ని ఎక్కడ కలిసావు? Where is your bag? నీ బ్యాగ్ ఎక్కడ ఉంది? Where does this road lead? ఈ రోడ్ ఎక్కడికి తీసుకెళ్తుంది? Where is she now? ఆమె ఇప్పుడు ఎక్కడ ఉంది? Where are you? నీవు ఎక్కడ ఉన్నావు? Where is he going? అతను ఎక్కడికి వెళ్తున్నాడు? Where is my book? నా పుస్తకం ఎక్కడ ఉంది? Where are your friends? నీ స్నేహితులు ఎక్కడ ఉన్నారు? Where do you work? నీవు ఎక్కడ పని చేస్తావు? Where is your home? నీ ఇల్లు ఎక్కడ ఉంది? Where did you go yesterday? నీవు నిన్న ఎక్కడికి వెళ్ళావు? Where do you want to go? నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? Where can I find it? నేను దాన్ని ఎక్కడ కనుగొనగలను? Where are we meeting? మనం ఎక్కడ కలుస్తున్నాము? Where did you learn that? నీవు అది ఎక్కడ నేర్చుకున్నావు? Where is your office? నీ ఆఫీస్ ఎక్కడ ఉంది? Where are my shoes? నా షూస్ ఎక్కడ ఉన్నాయి? Where should I go now? నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? Where is she from? ఆమె ఎక్కడి నుండి వచ్చింది? Where were you born? నీవు ఎక్కడ జన్మించావు? Where is the train station? Railway station ఎక్కడ ఉంది? Where are they playing? వారు ఎక్కడ ఆడుతున్నారు? Where can we eat? మనం ఎక్కడ తినగలము? Where did he put it? అతను దాన్ని ఎక్కడ పెట్టాడు? Where are you staying? నువ్వు ఎక్కడ ఉంటున్నావు? Where did you keep the file? నీ ఫైల్ని ఎక్కడ పెట్టావు? Where does he live? అతను ఎక్కడ నివసిస్తాడు? Where did it happen? అది ఎక్కడ జరిగింది? Where is my mobile? నా మొబైల్ ఎక్కడ ఉంది? Where is the cat? పిల్లి ఎక్కడ ఉంది? Where can I sit? నేను ఎక్కడ కూర్చోవచ్చు? Where are you going for the holidays? సెలవులో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? Where did they go? వారు ఎక్కడికి వెళ్ళారు? Where is the bathroom? Bathroom ఎక్కడ ఉంది? Where can I charge my phone? నా ఫోన్ను ఎక్కడ చార్జ్ చేయొచ్చు? Where is your brother? నీ సోదరుడు ఎక్కడున్నాడు? Where did they hide it? వారు దాన్ని ఎక్కడ దాచారు? Where is the problem? సమస్య ఎక్కడ ఉంది? Where do I begin? నేను ఎక్కడ ప్రారంభించాలి? Where is the meeting? సమావేశం ఎక్కడ జరుగుతుంది? Your father? మీ నాన్న ఎక్కడున్నాడు? Where is the nearest hospital? దగ్గరలోని హాస్పిటల్ ఎక్కడుంది? Where is the wedding? పెళ్ళి ఎక్కడ జరుగుతుంది? Where are your documents? నీ డాక్యుమెంట్లు ఎక్కడున్నాయి? Where can I get a taxi? నాకు ట్యాక్సీ ఎక్కడ దొరుకుతుంది? Where did she study? ఆమె ఎక్కడ చదువుతుంది? Where are you looking? నువ్వు ఎక్కడ చూస్తున్నావు?
Where did you go for vacation? సెలవుల్లో నువ్వు ఎక్కడికి వెళ్ళావు? Where do you feel pain? నీవు నొప్పి ఎక్కడ అనుభవిస్తున్నావు? Where is my wallet? నా వ్యాలెట్ ఎక్కడుంది? Where do I begin my search? శోధన ఎక్కడ ప్రారంభించాలి? Where are the clothes? బట్టలు ఎక్కడున్నాయి? Where can I learn swimming? నేను ఈత ఎక్కడ నేర్చుకోవచ్చు? Where is your house located? మీ ఇల్లు ఎక్కడ ఉంది? Where does she live now? ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? Where can I go from here? నేను ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళగలను? Where is the charger? Charger ఎక్కడ ఉంది? Where did you keep my book? నీవు నా పుస్తకం ఎక్కడ పెట్టావు? Where did the noise come from? ఆ శబ్దం ఎక్కడి నుండి వచ్చింది? Is your I D card? నీ ఐడి కార్డ్ ఎక్కడుంది? Where is the teacher? Teacher ఎక్కడ ఉన్నారు? Where is your seat? నీ సీట్ ఎక్కడ ఉంది? Where did you drop it? నీవు దాన్ని ఎక్కడ వదిలావు? Where should I apply? నేను ఎక్కడ అప్లై చేయాలి? Where did the rain come from? వర్షం ఎక్కడి నుండి వచ్చింది? Where can we meet tomorrow? Where are the tickets? టికెట్లు ఎక్కడున్నాయి? Where should we go for dinner? డిన్నర్కి మనం ఎక్కడికి వెళ్ళాలి? Where is the fan switch? Fan switch ఎక్కడుంది? Where did the ball go? Ball ఎక్కడికి పోయింది? Where is the mistake? తప్పు ఎక్కడ జరిగింది? Where do they work? వారు ఎక్కడ పని చేస్తారు? Where is the nearest bus stop? దగ్గరలో బస్ స్టాప్ ఎక్కడ ఉంది? Where did she disappear? ఆమె ఎక్కడికి మాయమైంది? Where is the sound coming from? శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? Where can I find your shop? ఎక్కడ దొరుకుతుంది? Where is your appointment? నీ అపాయింట్మెంట్ ఎక్కడుంది? Where should we meet? మనం ఎక్కడ కలుసుకోవాలి? Where is the end? ముగింపు ఎక్కడ ఉంది? Where are the vegetables? కూరగాయలు ఎక్కడ ఉన్నాయి? Where is the way to the beach? బీచ్కు దారి ఎక్కడ ఉంది? Where is the manager? Manager ఎక్కడ ఉన్నారు? Where can I wash my hands? నేను చేతులు ఎక్కడ కడుక్కోవచ్చు? Where can I find your address? నీ అడ్రస్ని ఎక్కడ కనుగొనగలను? Where did this happen? ఇది ఎక్కడ జరిగింది? Where is everyone? అందరూ ఎక్కడ ఉన్నారు? Where are you working these days? నీవు ఈ మధ్య ఎక్కడ పనిచేస్తున్నావు? Where is the electricity bill? Current bill ఎక్కడ ఉంది? Where can I find a good hotel? మంచి హోటల్ని ఎక్కడ కనుగొనగలను? Where is my charger cable? నా ఛార్జర్ కేబుల్ ఎక్కడుంది? Where can we celebrate your birthday? నీ పుట్టినరోజు ఎక్కడ జరుపుకోవచ్చు?
Where are the plates? ప్లేట్లు ఎక్కడున్నాయి? Where are you looking for a job? నీ ఉద్యోగం కోసం ఎక్కడ చూస్తున్నావు? Where is your favourite place? నీకు ఇష్టమైన ప్రదేశం ఎక్కడ? Where is the exit? బయటకు వెళ్ళే దారి ఎక్కడ ఉంది? Where did the bus stop? ఎక్కడ ఆగింది? Where is your passport? నీ పాస్పోర్ట్ ఎక్కడుంది? Where did you last see it? నీవు అది చివరిగా ఎక్కడ చూసావు? Where are my headphones? నా హెడ్ ఫోన్లు ఎక్కడున్నాయి? Where is the delivery boy? Delivery boy ఎక్కడున్నాడు? Where did he go so early? అతను అంత త్వరగా ఎక్కడికి వెళ్ళాడు? Where should I drop you? నేను నిన్ను ఎక్కడ దించాలి? Where can I get breakfast? Breakfast ఎక్కడ దొరుకుతుంది? Where is the shop located? Shop ఎక్కడ ఉంది? Where do you go every morning? ప్రతి ఉదయం నువ్వు ఎక్కడికి వెళ్తావు? Where do you want to sit? నీవు ఎక్కడ కూర్చోవాలనుకుంటున్నావు? Where is your home town located? నీ స్వగ్రామం ఎక్కడ ఉంది? Your classroom? నీ క్లాస్ రూమ్ ఎక్కడ ఉంది? Where should I keep this bag? ఈ బ్యాగ్ని ఎక్కడ పెట్టాలి? Where is the mirror? అద్దం ఎక్కడ ఉంది? Where is your appointment letter? నీ అపాయింట్మెంట్ లెటర్ ఎక్కడ ఉంది? Where can I buy a SIM card? నేను సిమ్ కార్డ్ ఎక్కడ కొనగలను? Where is your uniform? నీ యూనిఫామ్ ఎక్కడ ఉంది? Where do you want to build your house? నీవు నీ ఇల్లు ఎక్కడ కట్టించుకోవాలనుకుంటున్నావు? Where are my glasses? నా కళ్ళద్దాలు ఎక్కడున్నాయి? Where is the museum? Museum ఎక్కడుంది? Where is the function happening? Function ఎక్కడ జరుగుతుంది? Where should we submit the report? రిపోర్ట్ని ఎక్కడ సమర్పించాలి? Where can I see the results? ఫలితాలను ఎక్కడ చూడగలను? Where did she go after the class? Class తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళింది? Where is your water bottle? నీ వాటర్ బాటిల్ ఎక్కడ ఉంది? Where can I get medicine? మందులు ఎక్కడ దొరుకుతాయి? Where is the file you mentioned? నువ్వు చెప్పిన ఫైల్ ఎక్కడ ఉంది? Where did the plane land? విమానం ఎక్కడ ల్యాండ్ అయింది? Where is the T V remote? T V remote ఎక్కడ ఉంది? Where are you planning to go this weekend? ఈ వీకెండ్ నువ్వు ఎక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నావు? Where do you get your clothes stitched? నీవు నీ బట్టలు ఎక్కడ కుట్టిస్తావు?